నేపాల్లో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ను బంద్ చేశారనే కారణంతోనే ఎంతో మంది రాజకీయ నాయకులను, నేపాల్ ప్రధానిని కొట్టేటంత స్థాయిలో ఉద్యమం రేగింది. ఈ ఉద్యమ దాటికి నేపాల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అందరూ కూడా హెలికాప్టర్ లో పారిపోవడానికి సిద్ధమవుతున్నారు. నేపాల్ ప్రధాని కూడా ఈ పదవికి రాజీనామా చేశాడు. నిజానికి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ను బంద్ చేశారనే కారణంతో ఈ ఉద్యమం సాగలేదు. కొంతమంది సోషల్ మీడియాలో నేపాల్ రాజకీయ నాయకులు, నేపాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ నాయకులు యొక్క కుమారులు, వాళ్ళ యొక్క కుమార్తెలు దేశ విదేశాల్లో ఎంత స్వేచ్ఛాయుత జీవితాన్ని, ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని, ఎంత లగ్జరీ జీవితాన్ని అనుభవిస్తున్నారో సోషల్ మీడియాలో పెట్టి ఈ వీడియోస్ నేపాల్ దేశమంతా కూడా వైరల్ గా మారాయి. దీంతో ప్రజల్లో అవేర్నెస్ వస్తుందని నేపాల్ ప్రభుత్వం కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ను బంద్ చేసింది. దేశంలో అవినీతి పేరుకుపోయింది, నిరుద్యోగ సమస్య అధికమైంది, పేదరికం చాలా పెరిగిపోయింది. ఈ కారణాల చేత అక్కడ ఉన్నటువంటి యువత, విద్యార్థులు అంతా కలిసి ప్రభుత్వం మీదకు, రాజకీయ నాయకుల మీదకు ఉద్యమించారు.